హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి అండి. సెప్టెంబర్లో గులాబీ మొక్కకు ఎలాంటి కేర్ తీసుకోవాలి? ఈ నెల నుండి గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు ఎక్కువగా రావడం, బేజల్ షూట్స్ ఎక్కువ రావడం, ఎక్కువ మొగ్గలు వచ్చి పువ్వులు పూయడం గులాబీ మొక్క స్టార్ట్ చేస్తుంది. ఈ వీడియోలో గులాబీల్లో కొత్త చిగుర్లు అధికంగా రావడానికి మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, బేజల్ షూట్స్ ఎక్కువ రావడానికి, కొత్త చిగుర్లు ఎక్కువ రావడానికి ఎటువంటి Fertilizer ఇవ్వాలి, ఈ వీడియోలో చూద్దాం. పువ్వులు బాగా పూయడానికి కూడా ఒక మంచి Fertilizer చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's get started. ఈ సెప్టెంబర్ నుండి గులాబీ మొక్కలు చాలా వేగంగా పెరగడం మొదలు పెడతాయి. కొత్త చిగుర్లు ఎక్కువ వస్తూ ఉంటాయి. వర్షం నీటికి లోపల రూట్ సిస్టమ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే డెడ్ హెడ్డింగ్. వాడిపోయిన పువ్వులు, పాతవి ఏమైనా ఉంటే అవి కట్ చేసి మొక్కలో న్యూ గ్రోత్ స్టార్ట్ అవ్వడానికి సిద్ధం చేసుకోండి. ఇలా మనం డెడ్ హెడ్డింగ్ చేయడం వల్ల కట్ చేసిన చోట ఉన్న నోడ్ పాయింట్స్ నుండి కొత్త చిగుర్లు చాలా వేగంగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ కట్ చేసిన చోటు నుండి కొత్త చిగుర్లు ఎలా వస్తున్నాయో. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే కుండీలో ఏమైనా గడ్డి, కలుపు మొక్కలు ఉంటే వాటిని తీసేసి నీట్గా చేసుకోవాలి. మొక్క మొదట్లో ఎలాంటి పిచ్చి మొక్కలు ఉండకూడదు. ఈ కలుపు మొక్కలు క్లీన్ చేయకుండా అలా వదిలేస్తే మనం రోజ్ ప్లాంట్కి ఇచ్చే పోషకాలు, న్యూట్రియంట్స్ అన్నీ ఇవి తీసేసుకుని గులాబీ మొక్కకు అందకుండా చేస్తాయి. గులాబీ మొక్క పోషకాలు అందక ఎటువంటి ఎదుగుదల లేకుండా, పువ్వులు పూయకుండా నర్సరీ నుండి తెచ్చిన ప్లాంట్ తెచ్చినట్లే ఉంటుంది. చాలామంది నన్ను కమెంట్స్లో, మెసేజెస్లో డౌట్స్ అడుగుతున్నారు, ఈ టైంలో నర్సరీ నుండి కొత్త గులాబీ మొక్కలు కొని తెచ్చుకోవచ్చా అని. ఖచ్చితంగా మీరు ఈ సమయంలో వితౌట్ ఎనీ డౌట్ కొత్త రోజ్ ప్లాంట్స్ కొని తెచ్చుకోవచ్చు. ఇదే సరైన సీజన్ అండి గులాబీలు బాగా పూయడానికి. ఇంకొక పాయింట్ ఏంటంటే sucker branches, 7 leaves set, 7 ఆకులు వరుస ఉండే కొమ్మలు, జంగ్లీ బ్రాంచెస్ అంటారు. అవి గులాబీ మొక్కలు వస్తే కనుక వెంటనే వాటిని కట్ చేసి తీసేయండి. అలాంటి కొమ్మలు మొక్కలో ఉంటే మీ గులాబీ మొక్క పువ్వులు సరిగ్గా పూయదు. సక్కర్ బ్రాంచెస్ ఎప్పుడూ గ్రాఫ్టింగ్ పోర్షన్ ఉంది చూసారా, దాని కింద నుండి వస్తుంటాయి లేదా మట్టిలో పక్క నుండి వస్తుంటాయి. అలాంటి వాటిని గుర్తించి మీరు కట్ చేసేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే సాయిల్ లూజ్గా ఉండాలి, గట్టిపడకూడదు. అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి సాయిల్ని లూజ్ చేయడం మంచిది. అలా చేయడం వల్ల గులాబీ మొక్క వేర్లకు ఆక్సిజన్ సప్లై బాగా అందుతుంది. మనం ఇచ్చే పోషకాలు ఈజీగా మొక్క తీసుకుంటుంది.
సాయిల్ మిక్స్ కూడా మీరు గులాబీ మొక్కను నాటేటప్పుడు గుల్లగుల్లగా ఉండే సాయిల్ వాడండి. 40% మట్టి, 25% కంపోస్ట్, 15% కోకోపీట్, 15% ఇసుక, ఒక 5% రైస్ హస్క్, వరి పొట్టు లాంటివి వాడి మట్టి మిశ్రమం తయారు చేసుకుని అందులో మొక్కను నాటుకోండి. సాయిల్ని లూజ్ చేసాం కదా, వర్షాకాలంలో గులాబీ మొక్కకు ఫంగస్ రాకుండా వేపపిండి, నీమ్ పౌడర్ ఒక చెంచా వేయండి. వేపపిండి ఒక మంచి న్యాచురల్ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. చీడపీడలు, ఫంగస్ లాంటివి మొక్కకు తొందరగా పట్టవు. అలాగే వేపపిండి ఒక మంచి ఫెర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే వేపపిండిలో NPK, nitrogen, phosphorus, potassium ఉంటాయి. వేపపిండి మీ దగ్గర లేకపోతే మీ చుట్టుపక్కల వేపాకులుంటే కొన్ని తెచ్చుకోండి. అవి 2-3 రోజులు ఎండలో ఎండబెట్టి పొడిగా చేసి 2 చెంచాలు ఒక్కో కుండీలో వేసేయండి, సరిపోతుంది. ఈ టైంలో గులాబీల్లో వచ్చే కొత్త చిగుర్లకు చీడపీడలు ఎక్కువ పడుతూ ఉంటాయి. చూడండి, ఈ మొక్కకు త్రిప్స్ అటాక్ అయింది. ఆకులు వంకరగా నల్ల నల్లగా ఉన్నాయి. మొగ్గలు కూడా సరిగ్గా రావట్లేదు కదా. ఇది త్రిప్స్ అటాక్ అండి. నీమ్ ఆయిల్ వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి మొక్క మీద. షాంపూ ఒక చెంచా, నీమ్ ఆయిల్ ఒక చెంచా, రెండు బాగా కలిపి మొక్క మీద స్ప్రే చేసుకుంటే వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అప్పుడు త్రిప్స్ పోతాయి. మీ దగ్గర నీమ్ ఆయిల్ లేకపోతే ఒక ఈజీ సొల్యూషన్ చెప్తాను. ఇది ఈనో ప్యాకెట్ అండి. ఈనో మెడికల్ షాప్లో చాలా ఈజీగా దొరుకుతుంది కదా. ప్యాకెట్ కట్ చేసి ఒక అర చెంచా ఈనో పౌడర్ తీసుకోండి. ఫుల్ స్పూన్ తీసుకోవద్దు. 1 లీటర్ వాటర్ తీసుకుని అందులో ఈ అర చెంచా ఈనో పౌడర్ కలపండి. ఈనో పౌడర్ వాటర్లో కలపగానే ఇలా బబుల్స్ లాగా వస్తుంది. కలిపిన తర్వాత కొంచెం సేపు ఆగితే బబుల్స్ రావడం ఆగిపోతుంది. అప్పుడు మనం ఈ వాటర్ని స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గులాబీ మొక్క మీద స్ప్రే చేసుకోవాలి. డోస్ గుర్తుంచుకోండి, ఈనో హాఫ్ స్పూన్ మాత్రమే కలపాలి, అంతకంటే ఎక్కువ కలపకూడదు 1 లీటర్కి. ఈ విధంగా మనం ఈజీగా న్యాచురల్ పద్ధతిలో చీడపీడలను తరిమికొట్టచ్చండి. ఈ పద్ధతిని ట్రై చేసి మీరు నాకు రిజల్ట్ కామెంట్ చేసి చెప్పండి. 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఈ ఈనో స్ప్రే రిపీట్ చేయాల్సి ఉంటుంది. 3 సార్లు చేసేసరికి త్రిప్స్, మైట్స్ అలాంటి చీడపీడలు చాలా వరకు తగ్గుతాయి. మా గులాబీ మొక్కలో చూడండి, కొత్త చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయో. కొత్త చిగుర్లు వచ్చిన చోట మొగ్గలు కూడా అలానే వస్తున్నాయి చూసారా. ఈ ప్లాంట్కి దగ్గర దగ్గర 9 నుండి 10 మొగ్గల వరకు ఉన్నాయి. ఇది రెడ్ గుత్తు గులాబీ అండి. ఆకులు కూడా షైనీగా ఉన్నాయి కదా. ఇదేమో ఎల్లో చిట్టి గులాబీ, ఇది కూడా చాలా మొగ్గలు వేసింది చూడండి.
ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. బేజల్ షూట్స్ చాలా వస్తున్నాయి ఈ మొక్కకు. మొగ్గలు కూడా మూడో నాలుగో ఉన్నాయి చూసారా. ఇదైతే రాణి పింక్ గుత్తుల గులాబీ, చిన్న చిన్న పువ్వులు పూస్తుంది. మొగ్గలు చూడండి ఎన్ని వచ్చాయో. ఈ సమయంలో మీ గులాబీ మొక్కలు కూడా ఇలా కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు రావడానికి నేను ఒక మంచి ఫెర్టిలైజర్ చెప్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకుని కొద్దిగా ఒక గుప్పెడు కంపోస్ట్ తీసుకోండి. వెర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను నేను, ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు. అందులో ఒక అర చెంచా డిఏపి బాల్స్ తీసుకోవాలి. 12 to 15 balls ఉండేలాగా చూసుకోండి. డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. కొత్త చిగుర్లు ఇలాంటి బేజల్ షూట్స్ ఎక్కువ రావడానికి, మొక్క వేగంగా బలంగా పెరగడానికి ఈ డిఏపి హెల్ప్ చేస్తుంది. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల మొక్కలో ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరిగి మొక్క ఆకులు షైనీగా డార్క్ గ్రీన్లో మెరుస్తాయన్నమాట. దీంతోపాటుగా మీ దగ్గర సీవీడ్ గ్రాన్యూల్స్ ఉంటే అది కూడా ఒక చెంచా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర సీవీడ్ గ్రాన్యూల్స్ లేవు, అందుకే వేయట్లేదు. నా దగ్గర సీవీడ్ లిక్విడ్ ఉంది. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన ఒక వారం తర్వాత ఈ సీవీడ్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తాను. ఒకవేళ మీ దగ్గర seaweed granules, seaweed liquid fertilizer లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇందాక సాయిల్ లూజ్ చేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడు ఈ కంపోస్ట్, డిఏపి, ఎప్సమ్ సాల్ట్ మూడు వేసి మొక్క మొదట్లో వేసి వాటరింగ్ చేయాలి. ఈ విధంగా మీరు 15 రోజులకు ఒకసారి చేయాల్సి ఉంటుంది. డిఏపిలో ఉండే ఫాస్ఫరస్, నైట్రోజన్ వల్ల అలాగే కంపోస్ట్ వల్ల కొత్త చిగుర్లు చాలా తొందరగా వస్తాయండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల వచ్చే చిగుర్లు హెల్దీగా షైనీగా వస్తాయి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వారం రోజులకు ఈ సీవీడ్ లిక్విడ్ని ఇస్తాను నేను. 3 ml 1 litre వాటర్లో కలిపి 20 రోజులకు ఒకసారి ఇస్తానండి. మీ దగ్గర సీవీడ్ లేకపోతే స్కిప్ చేసేయండి, no problem. DAP, Epsom salt, compost ఇస్తే చాలు, కొత్త చిగుర్లు వేగంగా వస్తాయి, మొగ్గలు కూడా బాగా వస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.